మీరు చూస్తున్నది V NEWS. నా పేరు నీట్ స్కామ్ మరొక ముందే అస్సాంలో మరో స్కామ్ బయటపడింది. గౌహతి యూనివర్సిటీలో విద్యార్థులు పరీక్ష పేపర్లలో మార్కులు మార్పు చేసి ఎక్కువ మార్కులు వేయడానికి బదులుగా పెద్ద మొత్తంలో నగదు గుంజుతున్నారని వెల్లడైంది. ఒక పేపర్లో మార్కులు పెంచడానికి 16,000 రూపాయలు, ఒక సెమిస్టర్లో అన్ని పేపర్లో మార్కులు మార్పు చేయడానికి 1,00,000 రూపాయలు వసూలు చేస్తున్నారని విద్యార్థులు తెలిపారు. ఈ స్కామ్లో ఇప్పటి వరకు ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులతో సహా 10 మందిని అరెస్టు చేసినట్లు సిఐడి అస్సాం పోలీసులు ఒక ప్రకటనలో తెలిపారు. ఒక విద్యార్థి మార్క్ షీట్లో పొందినటువంటి మార్కుల మీద కాలేజీ యాజమాన్యానికి అనుమానంతో చేసినటువంటి ఫిర్యాదు వలన ఈ స్కామ్ వెలుగు చూసింది. చూస్తూనే ఉండండి V NEWS.